ఈరోజు ఎన్నికలు సమీపిస్తున్నాయి. పవన్ కళ్యాణ్ గారు రోజు రోజుకి రాజ్యాంగ వ్యతిరేకంగా ఆయన ప్రచారం చేసుకుంటున్నారు, చట్టాన్ని గౌరవిస్తలేదు. ఎందుకంటే ఎన్నికల సంఘం వారు వెరీ క్లియర్గా ఫ్రీ సింబల్స్ జాబితాలో గ్లాస్ గుర్తుని చేర్చడం జరిగింది. అది అధికారికంగా గెజిట్ నోటిఫికేషన్ కూడా రావడం జరిగింది. దీని నిమిత్తం రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీకి, పవన్ కళ్యాణ్ గారి పార్టీ జనసేనకి మధ్య కోర్టులో ఒక వివాదం కూడా జరుగుతుంది గుర్తు కోసం. అది as early as possible judgement reserve చేశారు. 2-3 రోజుల్లో ఆ జడ్జిమెంట్ కూడా రావడం జరుగుతుంది. ఇంత ప్రక్రియ జరుగుతుండగా మరి ఏ ధీమాతో ఆయన నరేంద్ర మోడీ గారు సపోర్ట్ ఉంటే సరిపోతుంది, ఎన్నికల సంఘం మౌనంగా ఉంటే సరిపోతుంది అని ఆత్మవిశ్వాసంతో ఆయన ఊరువాడ గాజు గ్లాస్ గుర్తుని ప్రచారం చేసుకోవడం అనేది ఇది చట్ట వ్యతిరేకం అని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ తెలియజేస్తుంది. అయినా 21 నియోజకవర్గాల్లో పోటీ చేస్తున్నట్టు వారికి వారు అంగీకరించారు. అలాగే ఎలక్షన్ కమిషన్కి 175 నియోజకవర్గాలు గ్లాసు గుర్తుతో పోటీ చేస్తున్నామని చెప్పి రాంగ్ అఫిడవిట్ ఇచ్చారు. అలాగే పార్లమెంట్కి పోటీ చేయనని చెప్పి అఫిడవిట్ ఇచ్చారు. అలాగే మీరు సబ్మిట్ చేసినటువంటి ఎన్నిక గ్లాసు గుర్తు అఫిడవిట్ పూర్తిగా లోపభూయిష్టం, అందులో అన్ని తప్పులు తడకలే. ఎంత వ్యతిరేకత ఉన్నటువంటి మీ అఫిడవిట్ మీరు ఈరోజు గ్లాసు గుర్తు ఏ ధైర్యంతో ప్రచారం చేసుకుంటున్నారని రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తుంది. అందులో భాగంగానే మేము నిన్న ఎలక్షన్ కమిషన్కి పవన్ కళ్యాణ్ గారి మీద చర్యలు చేపట్టండి, అతను ఇల్లీగల్గా గ్లాసు గుర్తుని ప్రచారం చేసుకుంటున్నారని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి, అలాగే చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ వారికి ఆంధ్రప్రదేశ్ ఇద్దరికి కూడా కంప్లైంట్ చేయడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి మేము ఒకటే చెప్తున్నాం, ఎన్నికల సంఘం ప్రజలకు విశ్వాసం కల్పించాలి, సమానంగా ఎన్నికల నిర్వహణ జరుగుతుంది అని నమ్మకం కలగాలి. ఎందుకంటే ఈరోజు నమ్మకం లేనటువంటి పరిస్థితుల్లో ఎన్నికల సంఘం వారు మౌనంగా ఉన్నారు. అసలు ఏం జరుగుతుంది ఈ రాష్ట్రంలో, ఎన్నికలు జరుగుతాయా లేదు మోడీ గారు ఆశీస్సులు ఉంటే సరిపోతాయా అనే ఒక భయాందోళనలో ఈరోజు ప్రజలు బయటికి చెప్పుకోలేకపోతున్నారు, భయపడుతున్నారు. మొట్టమొదట చట్ట వ్యతిరేకంగా గ్లాసు గుర్తుని ప్రచారం చేసుకుంటున్నటువంటి పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్నికల సంఘం వారు న్యాయపరమైనటువంటి చర్యలు చేపట్టాలని చెప్పి రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా పురంధేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు అనుభవజ్ఞులైనటువంటి నాయకులు, అదొక ప్రభుత్వాన్ని రూల్ చేసినటువంటి పార్టీలు అయ్యుండి చట్టం కోసం అవగాహన ఉండి పవన్ కళ్యాణ్ గారిని పక్కన పెట్టుకొని గ్లాసు గుర్తుని ప్రచారం చేస్తున్నారు. అది ఒక విధంగా తప్పుని ప్రోత్సహిస్తున్నట్టు ఉంటుంది. చంద్రబాబు నాయుడు గారు, పురంధేశ్వరి గారు కూడా లీగల్ టెర్మినాలజీలో వాళ్ళు ఎబేటర్స్ అవుతారు. ఎబేటర్స్గా వాళ్ళు కూడా ఆ తప్పుని ప్రోత్సహించినట్టు ఉంది. మొట్టమొదటి న్యాయస్థానం తీర్పు వెలువడే వరకు కూడా గ్లాస్ గుర్తుని ప్రచారం చేసుకోకుండా జనసేన వారు నిబంధనలు పాటించాలి, లేదు ఎన్నికల సంఘం వారు ఆదేశాలు జారీ చేయాలని చెప్పి ఈ సందర్భంగా నేను రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికల సంఘాన్ని కోరుతున్నాను.
ఎన్నికల సంఘం వాళ్ళు ఏమన్నా రిప్లై ఇచ్చారు?
నేను ఇచ్చింది ఈ రోజే అండి, ఈ రోజే పంపించాను, ఈ రోజే పంపించాను.
ఫ్రీ సింబల్ కాబట్టి జనసేన పోటీ లేని చోట అది ఇండిపెండెంట్ ఇస్తారని.
జనసేన పోటీ చేయాలంటే ఇప్పటివరకు యాజ్ ఆన్ డేట్ ఫర్ example మనకు రాజానగరం ఉంది. రాజానగరంలో ఆల్ఫాబెటికల్ గా నా గ్లాస్ గుర్తు కావాలని ఎవరిని అడిగితే రాజానగరంలో కూడా ఇవ్వాలి.
ఓకే, చాలు. బై.